తలరాత బాగా లేదని నిట్టూరుస్తూ ప్రతిరోజు దుఃఖంతో బాధతో గడిపితే కొన్ని రోజులకి వెనక్కి తిరిగి చూస్తే దుఃఖం తప్ప ఏమీ కనిపించదు, శూన్యమే కనిపిస్తుంది. బాధలో కూడా ఆనందాన్ని వెతుక్కోవాలి. అప్పుడే పూర్తి జీవితం ఆనందమైన రోజులే కనిపిస్తాయి. ఎప్పుడూ ఒకే తీరుగా ఉండదు జీవితం. జీవితాన్ని అనుభవించేటప్పుడు ఆనందాన్ని వెతుక్కోవాలి బాధలో కూడా. అప్పుడే వెనక్కి తిరిగి చూస్తే ఆ ఆనందమైన జీవితంలో అన్నీ ఆనందమైన రోజులే కనిపిస్తాయి. అప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు కదా ఒంటరిగా కూర్చున్నప్పుడు మనసు తన్మయత్వంతో ఈ జీవితంలో నేను అన్నీ చూశాను, ఏది కోల్పోలేదనే ఆనందాన్ని మన జీవితానికి ఇవ్వాలి అంటే బాధలో కూడా సంతోషాన్ని వెతుక్కుంటూ, కష్టంలో కూడా ఆ కష్టాన్ని ఇష్టంగా చేసుకుంటూ జీవితాన్ని నడిపిస్తే తప్పకుండా మంచి రోజులు వస్తాయి, మన జీవితానికి అర్థం ఉంటుంది. అలాగుండాలంటే ప్రతిరోజు కొత్తగా మొదలు పెట్టాల్సిందే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోస్ చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. కొత్తగా కూడా సబ్స్క్రైబర్స్ వచ్చారండి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా వాచ్ టైం కూడా చాలా బాగా ఇంప్రూవ్ అయిందండి. ఇంకా తప్పకుండా మీకు నా హృదయపూర్వక నమస్కారాలు అయితే తెలియజేస్తున్నాను. నన్ను ఇలా సపోర్ట్ చేసినందుకు. తప్పకుండా మీరు వీడియోస్ చూసి మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోని పూర్తి వరకు చూడండి. నాలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళకి సపోర్టెడ్గా ఉండడం కోసం నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. తప్పకుండా అలాంటి వీడియోస్ చేయడానికే ట్రై చేస్తాను. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఇంకా ఈ వ్లాగ్ ఫ్రైడే రోజు చేసుకున్న పూజా వ్లాగ్ అండి. ఇంకా ఈ వీడియో పూర్తి వరకు చూస్తే మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. తప్పకుండా నా మాటలను వింటూ ఈ వీడియో చూస్తూ మీకున్న కష్టాలని మర్చిపోండి. మీకు ఆనందంగా సంతోషంగా అయితే ఉంటుందండి మీ మనసుకి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక ఫ్రైడే రోజు 6:30కి అయితే పూజ స్టార్ట్ చేసుకునే ముందు ఈవినింగ్ టైంలో చక్కగా ఇలా కల్లాకు చల్లి ముగ్గులు పెట్టుకొని, మళ్ళీ గుమ్మం ఉంటుంది కదా, గడపకి చక్కగా పసుపు రాసి గంధము పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని, తులసి కోట ముందు కూడా ముగ్గు వేసుకొని సాయంకాలం పూట ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి. ఇది ప్రతి ఫ్రైడే ఆచరించే పూజ అన్నమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నేను టిఫిన్ సెంటర్ కదా మాది, తొందరగా వెళ్ళిపోతాము కాబట్టి సో బ్రాహ్మీ ముహూర్తంలో ఎర్లీ మార్నింగ్ లేసినా కూడా ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించలేను కాబట్టి ప్రతి ఫ్రైడే ఇలాగా అమ్మవారిని, నాకు ఇష్టమైన అమ్మవారిని ప్రశాంతంగా వారానికి ఒకసారి నాకు ఆనందంగా సంతోషంగా ఉండడం కోసం నేను ఇలాగైతే పూజను ఆచరిస్తానండి. ఇంకా ముందు పూజ చేయాలంటే ఇంకా ఇల్లు, ఇంటి వాకిలి అందంగా కలకలలాడాలంటే ఇంకేముంటుందండి, ముగ్గులు వేసుకోవాలి. చక్కగా అందంగా అలంకరించుకోవాలంటే ఫస్ట్ ముగ్గే. చూస్తారు కదా ముగ్గు. ఇంకా అమ్మవారికి ఇష్టమైన కమలాలు, దీపాలు, తర్వాత మధ్యలో అమ్మవారి పాదాలు వేశాను. ఇంక ఇలాగ కొత్త కొత్త ముగ్గులు వేస్తే భలే సంతోషంగా అనిపిస్తుందండి నాకు. ఇంకా అదొక మంచి పాజిటివ్ ఎనర్జీ. సాయంత్రం ఈవినింగ్ అవ్విందంటే ఏ ముగ్గు వేయాలి, ఏ ముగ్గు వేస్తే బాగుంటుంది అనే ఆలోచన వస్తుంది. ఆ ముగ్గు కోసం ఆలోచిస్తూ ఉంటాను. వేస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ముగ్గంతా పూర్తి అవ్వగానే చూసుకుంటే అబ్బా ఎంత సంతోషం అనిపిస్తుంది, భలే సంతోషంగా అనిపిస్తుందండి నాకైతే. మంచి ఎనర్జీ, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇలాగ ఎర్లీ మార్నింగ్ టైం ఉంటే చాలా పెద్దగా వేసుకొని ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటాను. ఇంకా నాకు వీలుని బట్టి అమ్మవారిని పూజించాలి అంటే, దేవుణ్ణి ఆరాధించాలంటే ఈ టైంలోనే ఆరాధించాలనే నియమం ఏమీ లేదు. ముఖ్యంగా ఫ్రైడే రోజు చాలామంది ఉదయాన్నే 6 గంటల వరకు పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తారు. తర్వాత సాయంకాలం పూట పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తారు. అలాగా మనకి ఉదయం వీలు కాకపోతే సాయంకాలం పూట కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకి ప్రశాంతంగా ఉండి మన ఇంటి వాతావరణము మనకు అనుకూలంగా ఉన్న టైం చూసుకొని మనము చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మనం ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు ఇంట్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకొని ఇంటి వాళ్ళకి అన్నీ సమకూర్చి పెట్టి ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తే అప్పుడు చాలా బాగుంటుంది. ప్రశాంతంగా ఆచరించినప్పుడు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనసు ఒక తన్మయత్వంగా ఉంటుంది చూసారా, అప్పుడు ఆ ఫీల్ రావాలి. ఫస్ట్ మనం చేసే పూజలు కానీ, మనం ఇంట్లో పండగ వాతావరణం కానీ ఏదైనా సరే మన లైఫ్కి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాంటి పాజిటివ్ ఎనర్జీని మనం గెయిన్ చేసుకోవాలంటే మైండ్ రిలాక్స్గా ఉండే టైంని కేటాయించుకోవాలి. ఇంకా ఫ్రైడే అయితే చాలామంది ఎర్లీ మార్నింగే అవ్వాలని హడావిడి పడి కంగారు పడిపోతుంటారు. ఎందుకంటే ఎర్లీ మార్నింగే హస్బెండ్స్ కానీ పిల్లలు కానీ వాళ్ళకు ఆఫీస్కి వెళ్ళడము, వాళ్ళకి లంచ్ అరేంజ్ చేయడము, టిఫిన్స్ అరేంజ్ చేయడము, లేట్గా లేవడము, లేకుంటే అనుకున్నట్టుగా మనము ఇంటిని చక్కదిద్దకోకపోవడము, లేదంటే మనకి ఆరోగ్యం సహకరించకపోవడము, ఇలా అన్నీ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఎర్లీ మార్నింగ్ లేసినా కూడా వాళ్ళ పనులన్నీ చక్కదిద్దిన తర్వాత మధ్యాహ్నం కూడా కాకుండా ప్రతి శుక్రవారము రాహుకాలం అనే ఉంటుంది చూసారా. 10:30 నుంచి 12 గంటల వరకు రాహుకాల సమయం ఉంటుందండి. ప్రతి ఫ్రైడే ఉంటుంది ఒకే సమయము. 10:30 నుంచి 12 గంటల వరకు కూడా చక్కగా పూజను ఆచరించుకోవచ్చు. ఇంకా అప్పుడైతే పిల్లలు ఉండరు, హస్బెండ్ ఉండరు, వాళ్ళకి అన్ని పనులు సమకూర్చి చేసి పెట్టేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత మనకు అప్పుడు మంచి టైం ఉంటుంది. ఆ లోపు మనము చక్కగా వీధి గుమ్మాన్ని శుభ్రం చేసి పెట్టుకోవడము, చక్కగా ముగ్గులు వేసి పెట్టుకోవడము, వంట రూమ్ క్లీన్ చేసి పెట్టుకోవడము, వాళ్ళకి సంబంధించినవన్నీ అయిపోయిన తర్వాత పూజ చేసుకోవడానికి ఇంకా స్నానం చేసి చక్కగా మంచిగా అలంకరణ మనం కూడా చేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది. హడావిడి పడి కంగారు పడిపోయడం కంటే చక్కగా అందంగా అలంకరించుకొని ఉన్న దాంట్లో ఇంకా మన పూజా మందిరం దగ్గర కానీ పీఠం పెట్టుకుంటే అక్కడ చక్కగా కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోండి ఫ్రైడే రోజు. అలా కూడా చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగే చేసుకోవాలని ఏం లేదు. ఇంకా అలా కూడా వీలు కాకపోతే ఈవినింగ్ టైం కూడా చేసుకోవచ్చు. ఇలాగ మనసు ఉంటే మార్గం ఉంటుంది. ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుందండి. ఆ సొల్యూషన్ని వెతుక్కోవాలి, ఆ టైంని మనం కేటాయించుకోవాలి. పూజల విషయమైనా సరే, ఇంటి వాతావరణమైనా సరే, ఏదైనా సరే మనం ఆలోచించే దృష్టి ఉంటుంది చూసారా, ఆ దృష్టితోటే మన సమస్యలకి పరిష్కారాలు దొరుకుతాయి. మన ఆలోచనలని ఒక మంచిగా అంటే ప్రతిదీ ఏదైనా సరే అనుమానంతో భూతద్దంలో పెట్టి చూసుకోకూడదు. నా విషయం అయితే నేనైతే అలాగే ఆలోచిస్తానండి. చూస్తారు కదా, ఇలా మాట్లాడుతూ చక్కగా అన్నీ గుమ్మము నీట్గా చేసుకొని తులసికోట దగ్గర పూజకు సంబంధించినవన్నీ అరేంజ్ చేసుకొని స్నానం చేసి వచ్చి ఈవినింగ్ టైం, ఇంక ఈవినింగ్ టైం నాకు ఎలాగో గ్రైండర్ పని అవన్నీ ఉంటుంది. అవన్నీ చక్కదిద్దుకున్న తర్వాత పిల్లలకి డిన్నర్కి సంబంధించిన అరేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసుకొని చక్కగా చేసుకుంటాను. ఇంకా నన్ను ఎవరూ డిస్టర్బ్ చేయరు, వాళ్ళకి సంబంధించినవన్నీ అరేంజ్ చేసి పెడతానన్నమాట. చూస్తారు కదా, ఇంక ఇలాగైతే తులసి పూజను ఆచరించుకుంటున్నానండి. ఒక్కటండి, మన లైఫ్లో మనం చూసే దృష్టిని బట్టి మన ఆలోచనలు ఉంటాయి. మనం ఏ దృష్టితో చూసుకుంటున్నామో ఆ దృష్టితోటే మన ఆలోచనలు అనేటివి ఉంటాయి. మనము చూసే చూపు విధానాన్ని మార్చుకుంటే మన ఆలోచనలు కూడా మార్పు వస్తుంది, ఇంకా మన ఆచరణ కూడా మారుతుంది, మన మైండ్ కూడా మారుతుందండి. వీటిని మనం గ్రహించుకోవాలి. ఎప్పుడు ఏదో బాధ ఉండే ఉంటుంది. బాధలు ఎవరికి ఉండవు, ప్రతి ఒక్కడికి ఉంటుంది. ఉన్నోడికి ఉంటుంది, లేనోడికి ఉంటుంది. అదేదో అంటారు, ఉన్నోడు ఉండి తినలేకపోతున్నాడు, లేనోడు లేక తినలేకపోతున్నాడని. అంటే దీని సామెత ఊరికే పుట్టలేదండి. ఒకప్పుడు అలాగ అనేవాళ్ళు. అంటే ఉన్నవాడికి తినడానికి ఏవో ఒక ఇబ్బందులు ఉంటాయి, కోట్లు ఆస్తి ఉంటుంది, పంచభక్ష పరమాన్నాలు తినొచ్చు, కాకపోతే బీపీలు షుగర్లు ఉండేసి లేకుంటే అవి అలా ప్లేట్లు అలా కనబడుతూ ఉంటాయి, కానీ తినలేరు. మనకు లేకుండా మనం తినలేము, వాటిని ఆస్వాదించలేము. కాకపోతే మనకున్న గొప్ప అవకాశం ఏంటో తెలుసా? ఏదైనా అరిగించుకోగలుగుతాము, ఏదైనా హ్యాపీగా తిని దాన్ని ఆస్వాదించగలుగుతాము. అలాంటి అందమైన జీవితం ఉంది, ఇంకెందుకు బాధపడాలి? అంటే ఎవరికైనా కష్టాలు బాధలు అనేటివి ఉంటాయి. ఇష్టాలు కూడా అందరికీ నెరవేరాలని ఉండదు. ఉన్నోడికి మామూలుగా ఉన్నవాళ్ళు ఉంటారు, ఇంత శ్రీమంతులై పుట్టి ఉంటారు ఆడపిల్లలు. మామూలుగా ఆడపిల్లల విషయం, ఎందుకంటే మనం ఆడవాళ్ళం కాబట్టి ఆడవాళ్ళ దృష్టితో చెప్తే ఉన్న శ్రీమంతుల పుట్టి ఉంటారు. ఇక వాళ్ళు కాళ్ళు కింద పెడితే కందిపోనంత జాగ్రత్తగా కాపాడుకుంటారు, చూస్తుంటారు. వాళ్ళ మనసు మాత్రం వేరే లోకంలో ఉంటుంది. ఎక్కడెక్కడో తిరగాలని ఉంటుంది, మామూలుగా మనతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉంటుంది. తర్వాత వాళ్ళకి ఇష్టాలని స్వచ్ఛంగా అనుభవించలేరు. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అది కూడా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ దురదృష్టమే కదా. ఇంకా మనం ఉన్నాము, అనుభవించే స్వేచ్ఛ ఉంటుంది కావచ్చు, కానీ అనుభవించడానికి అవకాశం ఉండకపోవచ్చు. నేనేం చెప్పాలనుకుంటున్నామంటే ఎవరికైనా బాధలు ఉంటాయి. ఉదాహరణకి దేశాన్ని వెళ్ళే అధిపతులు, కోట్లకు ఉన్నవాళ్ళు, 72 అంతస్తుల మేడలో ఉన్నవాళ్ళు కూడా సరిగ్గా నిద్రపోకుండా, సరిగ్గా తిండి తినలేకపోకుండా ఉండే అవకాశం భగవంతుడు ఇచ్చాడంటే చూసారా, మనసు తృప్తి లేదు, ఆ శరీరానికి తృప్తి అస్సలు లేదు. ఎన్ని కోట్లు ఉన్నా తృప్తిగా ఆనందంగా ఆ జీవితాన్ని గడపలేకపోతున్నాడు అంటే ఎన్ని కోట్లు ఎంత సంపద ఉండి ఏం లాభం అండి, ఏం ప్రయోజనం? ఈ శరీరం ఏం కోరుకుంటుంది? ఆకలి వేస్తే తిండి, కాసంత పొట్టకి ఆ పొట్ట కడుపు నింపే విధంగా ఉండే ఏది గంజన్నమైనా పర్వాలేదు, అది తీసుకుంటుంది, కడుపు నింపుకుంటుంది పొట్ట. ఇంకా ఈ శరీరము అలసిపోతే, పనిచేసి అలసిపోతే కాసంత నిద్ర వచ్చిందనుకోండి, నిద్ర సుఖమెరగదు అన్నట్టుగా ఫ్యాన్ గాలి లేకపోయినా, ఏసీ లేకపోయినా, ఏది లేకపోయినా కంటి నిండా నిద్ర వచ్చిందంటే మనస్ఫూర్తిగా పడుకుంటుంది ఈ శరీరం. అంటే ఈ శరీరానికి కావాల్సింది ఇవి. ఇవి దొరకాలి అంటే పంచభక్ష పరమాన్నాలే తినాల్సిన అవసరం లేదు. కడుపుకి పచ్చడి మెతుకులైనా కడుపు నిండా తినే అవకాశం మనకి దొరకాలి. ఎక్కడైనా సరే కంటి నిండా నిద్రపోయే అవకాశం మనకు దొరికితే మనము కోటీశ్వరులమే. ఆలోచనలండి, మన ఆలోచనని మార్చుకుంటే మన మనసు ఆటోమేటిక్గా మారిపోతుంది. ఎన్ని కష్టాలున్నా సరే ఇష్టంతో లైఫ్ని లీడ్ చేస్తే అవి మనకేమవుతాయంటే లైఫ్లో వెనక్కి తిరిగి చూస్తే ఆనందమైన జీవితాలు ఉంటాయి. అలా కూర్చొని ఖాళీగా, ఉదాహరణకి ఏజ్ అయిపోయి అలా కూర్చుండి వెనక్కి తిరిగి చూస్తే ఈ కష్టాలలో కూడా మనం ఇష్టంగా లైఫ్ని లీడ్ చేసినవన్నీ గుర్తు చేసుకుంటే, ఆహా ఈ జన్మకి ఎన్నో చూశాను, చాలు, ఎన్ని కష్టాలు పడ్డామో, ఎంతలాగా చూసామో, ఆ రోజు అలా లేకుండా ఉన్నది, కానీ మనం ఇలాగ గడిపామే అని సంతోషంగా మాట్లాడుకుంటాం చూసావా. అలాంటి జీవితాన్ని మనము ఆస్వాదించాలండి. వెనకట వాళ్ళు ఇలాగే విలువైన జీవితాన్ని అనుభవించారు కాబట్టి జీవితంలో అన్నీ చూశారు, అన్నీ సాధించుకున్నారు. ఇప్పుడు లేనిపోని ఆర్టిఫిషియల్ థింగ్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి మన లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నాము చాలామందిని. అలా కాకుండా ఉండాలంటే ఇలాగ ఆలోచించి మన అమ్మలని, మన పెద్దవాళ్ళని, సో ఎవరినైనా ఒక ఇన్స్పిరేషన్గా పెట్టుకోవాలి. మన లైఫ్ బాగా లేకపోతే మనకంటే తక్కువ ఉన్న వాళ్ళతో స్నేహం చేసి మనకేమి లేదో తెలుస్తుంది, మనకేమున్నదో తెలుస్తుంది, వాళ్ళకేమి లేదో తెలుస్తుంది. వాళ్ళకంటే బెటర్గా ఉన్నాము అని మనం అనుకోవాలి. అలాగా మన జీవితాన్ని మలుచుకోవాలి, హ్యాపీగా ఉండాలండి. ఉన్నంతలో దేనికైనా మనం వెతుక్కునే మార్గాన్ని బట్టే ఉంటుంది. ఇంకా చూసారు కదా, చక్కగా ముగ్గులు వేసుకొని ఇలా గుమ్మాల ముందు దీపాలు పెట్టుకుంటే దీపంలో కూడా లక్ష్మీదేవి ఉంటుందండి. లక్ష్మీదేవి ఇంకా లక్ష్మీదేవిని ఇలాగా ఆహ్వానించుకొని ఇలాగా తులసికి కూడా చక్కగా పూజ చేసుకుంటాను ప్రశాంతంగా. ఇంకా ఈ తులసి మాత దగ్గర మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి వస్తాయి. తులసికి సంబంధించిన వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయండి, కార్తీక మాసంలో చేశాను. తులసి పూజ చేసుకోవడం ద్వారా మనకి మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇంకా ఎక్కువ శాతము నన్ను నేను మోటివేషనల్గా మార్చుకోవడం కోసము, నాకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ వెతుక్కోవడం కోసము ఇలాంటి ప్రశాంతమైన వాతావరణాన్ని నేను కేటాయించుకుంటాను. సో నేను ప్రతి పనిని ఎంజాయ్ చేస్తానండి. ఈ పని ఆ పని కాదు. ఒకప్పుడు జాబ్ చేసినప్పుడు ఎంజాయ్గా హ్యాపీగా చేశాను. ఇప్పుడు టిఫిన్ సెంటర్ రన్ చేసినా హ్యాపీగా. మనం ఏ పని చేస్తున్నాం అనేది పక్కన పెడితే మనం ఎంత హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నాము, దాని ద్వారా మన లైఫ్ హ్యాపీగా ఉందా లేదా, లేదంటే కష్టాలు పడుతున్నాము, సరే అవిటిని మనము ఎలాగా దాటుకోవాలని సొల్యూషన్స్ వెతుక్కోవడానికి ట్రై చేస్తాను. ఉన్నంతలో హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తానండి. ఇలాగ లైఫ్ని లీడ్ చేస్తే హ్యాపీగా ఉంటుంది. సో ప్రాబ్లమ్స్ అంటారా వస్తూనే ఉంటాయండి లైఫ్లో. అసలు మా జీవితము ఒక అనుభవం అంటే ఈ వయసులో మేము పడ్డ కష్టాలు చాలా పడ్డామండి. ఇప్పుడు నేనున్న పరిస్థితి చాలా అగమ్య గోచరమైన పరిస్థితి ఉంది. అయినా జీవితం పోరాడాల్సిందే, ధైర్యంగా ఉండాల్సిందే, మన కుటుంబాన్ని మనము ధైర్యంగా నడపాల్సిందే, దానికోసం మనం ప్రయత్నం చేయగలిసిందే. మనకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, కొంత డబ్బు కావాలి, అది నేను తీసుకురాలేను, నా భర్తకి నేను సాయం చేయలేను, కానీ సాయం చేయడానికి అవకాశం ఇవ్వమని ఆ భగవంతుని నేను వేడుకుంటాను మనస్ఫూర్తిగా. దేవుడు నాకు సహకరిస్తాడు, ఆనందమైన జీవితాన్ని ఎప్పటికైనా ఇస్తాడు అనే నమ్మకం, ఒక దృఢమైన నమ్మకంతో మనము లైఫ్ని లీడ్ చేస్తే దారి తప్పకుండా దొరుకుతుంది, ఏదో ఒక అవకాశం వస్తుంది, కష్టం వెళ్ళిపోతుంది. ఎన్నో కష్టాలు చూశాను, ఇది ఒక కష్టమా అనుకుంటూ నెమ్మదిగా మోటివేషనల్గా ఒకరికొకరము మాట్లాడుకుంటూ అలా ధైర్యంగా లైఫ్ని లీడ్ చేస్తున్నాను. ఇంకా చూశారు కదా, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా ఫ్రైడే అయితే అబ్బా అమ్మని ఎంత బాగా కొలుచుకుంటాను. ఇలా పూజలు చేస్తూ ఉంటే కూడా చాలామంది అంటారండి, ఇన్ని పూజలు చేస్తావో నీకు ఎందుకు ఇన్ని కష్టాలు అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ పూజలకి కష్టాలకి సంబంధం ఏముందండి, ఏదో నా కర్మఫలము నేను ఎంతవరకు అనుభవించాలో ఆ భగవంతుడు నాకు ఈ కష్టాలను ఇస్తున్నాడు. సరే కానివ్వండి, అనుభవిస్తాను, కానీ దానికి అనుభవించడానికి కలిగే ధైర్యాన్ని ఇవ్వు తండ్రి. కష్టం వెనుక కష్టం వస్తుంది, ఆ ధైర్యాన్ని కోల్పోతున్నాను, ఆ ధైర్యాన్ని ఇవ్వు, నా కర్మఫలాన్ని నువ్వే బాగా చెయ్యు అనే భగవంతుని వేడుకోవడం తప్ప ఏం చేయగలుగుతాము? అవకాశం లేదు. ఆచరించే అవకాశం ఉంటే ఏదైనా చేయగలుగుతాము. అదేదో అంటారు కదా, చాలా బాధపడతాము, చాలా ఏడుస్తాము, ఏడిస్తే కష్టాలన్నీ తీరిపోతాయి అంటే ఒక నదిలాగా, నది అంత అయ్యే అంత కన్నీరుతో ఏడుస్తాము. కానీ ఏడిస్తే బాధలు కష్టాలకి విముక్తి వస్తుందా? సమస్యలు తీరుతాయా? తీరవు కదా.
సో ఏడ్చి ప్రయోజనం ఏముంది? ఆలోచిస్తే బాధలు తీరిపోతాయి, సొల్యూషన్ దొరుకుతుందంటే ఆలోచించడంలో అర్థం ఉంది. అసలు ఆ సొల్యూషన్ దొరకదు, పరిష్కారమే లేదు అన్నప్పుడు ఆలోచించి మనసును పాడు చేసుకుంటే అనారోగ్యం వస్తుంది. సో అవకాశం లేనప్పుడు ఆలోచించడం కూడా దండగా అని ఇలాగ ప్రతి ఒక్కదానికి ఇలాగ మోటివేషనల్గా ఆలోచించుకోవాలండి. మనం పడితే మనమే లేవాలి అనుకున్నప్పుడు ఇంకా మనకు మనమే ధైర్యాన్ని, అదేమంటారు, శక్తిని పుంజుకునేలాగా మన మైండ్ని రిలాక్స్ చేసుకోవాలి. ఇంకా దానికోసం ఇష్టమైన వాటిని వెతుక్కోవాలి. ఈ పూజలనే కాదు, మనం హ్యాపీగా ఉండడానికి నలుగురితో మాట్లాడితే సంతోషంగా ఉంటామంటే మాట్లాడాలి. లేదు ఆ నలుగురు కూడా మాట్లాడితే అబ్బా మన జీవితాన్ని ఎంచుతున్నారన్నప్పుడు అది కూడా అవసరం లేదు. మన కుటుంబమే మనకు పెద్ద ధైర్యము, మన పిల్లలే మనకి ఒక ధైర్యము, మన భర్తే మనకు ఒక ధైర్యము. ఇల్లు చాలండి ఆనందంగా సంతోషంగా ఉండాలంటే, అందమైన జీవితం ఉండాలంటే మన ఇల్లు, మన భర్త, మన పిల్లలు వీళ్ళు బాగుండడం కోసం వీళ్ళతో హ్యాపీగా స్పెండ్ చేయడానికి టైంని కేటాయిస్తే అసలు మనకు టైమే సరిపోదు. ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించే అవసరమే ఉండదు. ఇంకా మనకు ఒక్క నిమిషం కూడా టైం దొరకదు. ఇంకా హ్యాపీగా గడిచిపోతుంది ఒక రోజు ఇలాగా. అంటే ఒక రోజు ఇలాగా కేటాయించుకుంటే ఆ రోజు ఎలా గడిచిపోతుందో అసలు తెలీదు. టైం టు టైం ఒక సిస్టమేటిక్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉదయాన్నే లేవడము, చక్కగా మనకు సంబంధించిన పనులన్నీ చేసుకోవడము, పిల్లలకు సంబంధించిన పనులన్నీ చేసుకోవడము, ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే వాటికి పరిష్కారాన్ని వెతుక్కోవడం కోసము దారులు వెతుక్కోవడము, ఇంకా అన్నీ ఇలాగ చేసుకుంటే ఒక రోజు అసలు సరిపోదు. అలాంటప్పుడు ఇంకా ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించే అవసరం ఏముంటుంది? ఎదుటి వ్యక్తి మన గురించి ఏమైనా అంటారనే ఆలోచన ఎందుకు వస్తుంది? మన లైఫ్ మన ఇష్టం అంతే కదా. ఇంక ఇలాగ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసుకుంటూ ఇంకా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. మీరు కూడా మీ ఆలోచనలని, మీ ఇబ్బందులను పక్కన పెట్టి మీరు ఎలాగ బాగుంటారో అలాగ జీవితాన్ని అనుభవించండి. మధురమైన క్షణాలు కావాలి మనకి. మన లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా వెనక్కి తిరిగి చూస్తే ఆ రోజుల్లో ఆనందం ఉంది, ఏదో ఒక చిన్న ఆనందమైన విషయం మనకి గుర్తుండాలి. అంటే ప్రతిరోజు కొత్తగా జీవితాన్ని, లైఫ్ని లీడ్ చేయాలి. హ్యాపీగా నవ్వుతూ ఉండడం కోసం టైంని కేటాయించుకోవాలి. సో ఇదండి ఇంకా నేను చెప్పాలనుకుంటున్నాను. చక్కగా ఈరోజు చాలా టైం దొరికిందండి నాకు ఫ్రైడే రోజు. ఇంకా అమ్మవారికి అష్టోత్తర నామాలు చేసుకొని చక్కగా ఉప్పు దీపాన్ని పెట్టి ఇంకా అలాగా పూజని ఎక్కువ సమయం కేటాయించి చేసుకొని ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇలాగ గుమ్మానికి సాంబ్రాణి వేసి ఇలాగ ఇల్లంతా సాంబ్రాణి వేసుకున్న తర్వాత కాసేపు అలా గుమ్మం ముందు కూర్చుంటానండి. నాకు మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా పిల్లలు చక్కగా డిన్నర్ని కంప్లీట్ చేస్తారు, వాళ్ళకి అన్నీ అరేంజ్ చేసి పెడతాను కదా. ఇంకా మా వారు కూడా భోజనం చేస్తారు.
వాళ్ళు చక్కగా ఇంకా పడుకుంటే పడుకుంటారు, రిలాక్స్ అవుతారు. లేదంటే టైం ఉంటే కనుక నాతో కూర్చొని కబుర్లు చెప్తారు, ముచ్చట్లు చెప్తారు. ఇంక ఇలాగా ఫ్రైడే గడిచిపోతుంది, సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా ఉదయాన్నే లేచిన తర్వాత మరొక కొత్త రోజు కోసం ఎదురు చూస్తూ, కొత్తగా ఉండడం కోసం ఏదైనా సరే చేసే పని ఏదైనా సరే కొంచెం కొత్తగా వెతుక్కుంటూ ఉంటే బాగుంటుంది. చూసారు కదా మా అమ్మవారు ఎంత కలకలలాడిపోతుందో. ఇంకా ఇలాగ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇదండి నా ఫ్రైడే వ్లాగ్. మీకు ఈ విషయాలు, ఈ మాటలు ఎలాగ అనిపించాయో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. వీడియో పూర్తి వరకు చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీ విలువైన కామెంట్లు, లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. నాలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళకి మోటివేషనల్గా ఉంటుందని ఈ వీడియోస్ చేస్తున్నానండి. తప్పకుండా మీ అభిప్రాయాలను షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ అన్న సంతోష్. ఆనందమైన అందమైన జీవితాన్ని అందరూ అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Bye bye.